Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఈ విక్రమార్కుడు స్టోరీతో పాటుగా నావి మిగిలిన స్టోరీస్ చాలా ఉన్నాయండి. రుద్రనేత్రుడు, ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేసిన నీవెవరో, అంతకుముందు ఇచ్చిన ప్రేమంటే ఇదేనా, ఇలా అన్ని స్టోరీస్ని ఆదరిస్తారు అని అనుకుంటున్నాను. ఇక విక్రమార్కుడు స్టోరీ లోపలికి వెళ్ళిపోదాం. నేను హ్యాపీనే అత్తయ్య, కానీ తాతగారు మనస్ఫూర్తిగా మా పెళ్ళికి ఒప్పుకున్నారా లేదా అన్నదే నా డౌట్. ఎందుకంటే ఇంతకు ముందు కూడా ఒకసారి నేను తాతగారిని చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను. కనీసం పెద్దవారు అని కూడా చూడకుండా అమర్యాదగా మాట్లాడాను. అలాంటిది ఆయన అవన్నీ మర్చిపోయి ఇప్పుడు తన మనవడి పెళ్ళి నాతో జరిపించటానికి ఒప్పుకున్నారు, ఇష్టమే అని చెప్పటంతో ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాక చూస్తున్నాను అని అన్నది siri. పిచ్చి పిల్ల, అప్పుడు ఏదో కోపంలో నువ్వు మాట్లాడావు అని అవన్నీ అప్పటి నుంచి ఇప్పటి వరకు మనసులో పెట్టుకుని ఉంటారా ఏంటి? ఆయన వయసు చూసావా? ఆ వయసులో అందరినీ కలుపుకొని పోయి సంతోషంగా ఉండాలి అని అనుకుంటారే కానీ విడిపోవాలి అనుకోరే. మనసులో లేనిపోని పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకొని అందరితో గొడవలు పెట్టుకొని కాలాన్ని వేస్ట్ చేయాలి అని ఎవ్వరూ అనుకోరు. ఉన్న 4 రోజులు కూడా హ్యాపీగా సంతోషంగా తన వాళ్ళందరితో కలిసి బ్రతకాలి అని కోరుకుంటారు. అంతకు మించి కౌటిల్య నీ పక్కన ఉంటే హ్యాపీగా ఉంటాడు అని ఆయన నమ్మారు అని అన్నది వనిత. అవునా, నిజంగానే నమ్మారా అని మనసులో అనుకుంది siri. అంతే తప్ప ఇక ఏమీ మాట్లాడలేదు. వైభవ్, వనిత, siri ముగ్గురు కూడా సరదాగా మాట్లాడుకుంటున్నారు. అలానే పెళ్లి గురించి, ఆ తర్వాత ఆఫీస్ గురించి టాపిక్స్ మాట్లాడుకుంటూ ఉన్నారు. అలా టైం 4 గంటలు దాటింది. ఇక నేను వెళ్ళొస్తాను అత్తయ్య, ఉదయం ఎప్పుడో ఆఫీస్కి వెళ్తున్నాను అని చెప్పి ఇంటి దగ్గర నుంచి బయలుదేరాను. అసలే ఈరోజు సండే, ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళకపోతే ఇంట్లో అమ్మా నాన్న కంగారు పడతారేమో, ఫోన్ చేసి ఇలా వస్తున్నాను అనే విషయం కూడా నేను ఇంట్లో చెప్పలేదు అని సోఫాలో నుంచి వెళ్ళటానికి పైకి లేచి నిలబడింది siri. అవునా, వెళ్ళిపోతావా? సరే ఉండు, నేను కౌటిల్యని పిలుస్తాను, వాడు నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు అని వనిత చెప్పటంతో, పర్లేదత్తయ్య నేను వెళ్ళగలను అని చెప్పాలి అనుకొని నోట్లో నుంచి మాట బయటకు వచ్చిన siri కూడా లాస్ట్ సెకండ్లో ఆగిపోయి, ఓకే అత్తయ్య పిలవండి అని నవ్వుతూ అన్నది. కౌటిల్య కౌటిల్య అని రెండుసార్లు వనిత పిలవటంతో ఏంటమ్మా అని అసహనంగా రూంలో నుంచి బయటికి వచ్చి తన తల్లిని అడిగాడు. రేయ్ ఏంట్రా?
అలా కోపంగా మాట్లాడుతున్నావు, కిందకి రా ఫస్ట్, సిరిని తన ఇంటి దగ్గర డ్రాప్ చేసి రావాలి అని వనిత చెప్పింది. అమ్మా, వచ్చేటప్పుడు ఎలా వచ్చిందో వెళ్ళేటప్పుడు కూడా అలానే వెళ్తుందిలే, తనకు దారి బాగానే తెలుసు. నేను డ్రాప్ చేయకపోతే తనకు వేరే రూట్ తెలియదా, లేకపోతే తనకు క్యాబ్ బుక్ చేసుకోవటం తెలియదా, తనకు ఇంటికి వెళ్ళే దారి తెలియదా ఏంటి అని అసహనంగా ఫేస్ పక్కకు తిప్పుకొని అన్నాడు కౌటిల్య. వనిత ఏదో మాట్లాడటానికి నోరు తెరుస్తుంటే సిరి వనితను ఆపి, మీరు చెప్పింది కరెక్టే సార్, వచ్చేటప్పుడు మీరే నన్ను తీసుకొని వచ్చారనుకుంటా, కాబట్టి వెళ్ళేటప్పుడు కూడా మీరే కదా నన్ను డ్రాప్ చేయాలి అని కన్నింగ్గా నవ్వుతూ అనటంతో, హబ్బా ఇది కరెక్ట్ పాయింట్ మాట్లాడుతుంది, దీని నుంచి ఎలా తప్పించుకోవాలి అన్నా కూడా కుదరదు, అన్ని రకాలుగా బుక్ చేస్తుంది అని అనుకొని ఇక తప్పక సరే రా వదిలిపెడతా అని కోపంగా చెప్పి బయటకు వెళ్ళిపోయాడు కౌటిల్య. సిరి నవ్వుతూ బాయ్ అత్తయ్య, బాయ్ మామయ్య అని వనితను హగ్ చేసుకొని కౌటిల్య వెనకే బయటకు వచ్చింది. క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళొచ్చు కదా, నేనేమైనా నీకు డ్రైవర్లా కనిపిస్తున్నానా ఏంటి? నేనే నిన్ను డ్రాప్ చేయాలా? అమ్మతో నేను నిన్ను డ్రాప్ చేయమని ఎందుకు అడిగావు? ఒక్కదానివి వెళ్ళొచ్చు కదా అని సీరియస్గా అడిగాడు కౌటిల్య. నేనేమీ అత్తయ్యను అడగలేదు సార్, అత్తయ్యే మిమ్మల్ని పిలిచారు. మీరు రాను అనేసరికి మిమ్మల్ని ఎలా రప్పించాలో నాకు తెలుసు కదా, అలా రప్పించేశాను అని నవ్వుతూ అన్నది సిరి. రప్పిస్తా రప్పిస్తా, ఎందుకు రప్పించావు అని మనసులో ఆమెను తిట్టుకొని, ఇష్టం లేదు అని చెప్తున్నా కూడా నా వెనక పడటానికి నీకు సిగ్గుగా అనిపించటం లేదా? మర్యాదగా చెప్తున్నాను, ఈ పెళ్ళిని క్యాన్సిల్ చేసాయి, లేదంటే మాత్రం నీకు నరకం నరకం అంటే ఏంటో చూపిస్తాను. ఇప్పటి వరకు చాలా నార్మల్గా స్మూత్గా చెప్తూ వచ్చాను, కానీ ఇకపైన అలా చెప్పను అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చి అప్పటికే వాళ్ళు ఆఫీస్ దగ్గరకు రావటంతో అక్కడ కారు ఆపేశాడు కౌటిల్య. కౌటిల్యతో మాట్లాడుతూ అతడు తనకి వార్నింగ్ ఇస్తుంటే చుట్టూ ఉన్న ప్లేసెస్ని ఆమె గమనించలేదు. వాళ్ళు ఎక్కడికి వచ్చారో కారు ఆపిన తర్వాత చూసిన siri, ఏంటి సార్ ఇంటి దగ్గర నన్ను డ్రాప్ చేయకుండా ఆఫీస్కి తీసుకొని వచ్చారు అని అడిగింది. ఉదయం నువ్వు ఆఫీస్కే కదా వచ్చింది, నిన్ను ఆఫీస్ దగ్గర నుండే కదా మా ఇంటికి నేను నీ బలవంతం మీద తీసుకొని వెళ్ళింది, అందుకే నిన్ను ఆఫీస్కి తీసుకొని వచ్చి వదిలిపెట్టాను. అంతకు మించి నీ ఇంటి దగ్గర నిన్ను వదిలిపెట్టే ఛాన్స్ నేను తీసుకోవాలి అనుకోవటం లేదు. ఇక్కడ నుంచి నీ దారి నీది, నా దారి నాది అని చెప్పి కనీసం ఆమెను పట్టించుకోకుండా ఆమె కారు దిగిన మరుక్షణం అక్కడి నుంచి వెళ్ళిపోయాడు కౌటిల్య. అబ్బో, గురుడు మంచి గరం గరంగా ఉన్నాడు. మా సార్ ఎప్పుడు ఇలానే ఉంటారులే అని అనుకుంటూ లోపలికి వెళ్ళి తన స్కూటీ స్టార్ట్ చేసి బయటకు వచ్చింది. అంతే, అలా తను బయటకు వచ్చిన మరుక్షణం ఆమె ముందు ఇద్దరు వచ్చి నిలబడ్డారు. ఆ తర్వాత స్కూటీ వెనక మరో ఇద్దరు నిలబడ్డారు. స్కూటీ స్టార్ట్ చేసినది కూడా బ్రేక్ వేసి, ఎవర్రా మీరు నా ముందుకు వచ్చి నిలబడ్డారు, చచ్చిపోవాలి అనుకుంటే ఏ లారీ ముందుకైనా వెళ్ళండి, నా స్కూటీ ముందుకు వస్తే మీరేమీ చచ్చిపోరు అని వెటకారంగా చెప్పి తను పక్కకు తప్పుకోవాలి అని చూసినా కూడా వాళ్ళు దారి ఇవ్వలేదు. siri కోపంగా నోరు తెరిచి మాట్లాడకపోతే వెంటనే వెనక ఉన్న వాళ్ళు సిరికి మత్తుమందు ఇచ్చేసి ఆమెను పక్కనే ఉన్న కారులోకి ఎక్కించేసుకున్నారు. కౌటిల్య ఇంటికి వెళ్ళిపోయేవాడు కూడా ఇప్పుడు నేను ఇంటికి వెళితే అమ్మ నాకు siri ఇద్దరి పెళ్లి గురించే మాట్లాడి నా బుర్ర తినేస్తుంది. ఆ మాటలు అన్నీ వినటం నా వల్ల కాదురా బాబోయ్, ఆఫీస్లో కూర్చుంటే కాసేపైనా ప్రశాంతంగా ఉంటుంది అని అనుకొని కార్ రివర్స్ చేసుకుని వెనక్కి వచ్చాడు. అలా తను ఆఫీస్ దగ్గరకు వచ్చేసరికి సిరిని ఎవరో కిడ్నాప్ చేస్తూ కనిపించటంతో ఎవరు వీళ్ళు, సిరిని ఎందుకు ఇలా కిడ్నాప్ చేసి తీసుకొని వెళ్ళిపోతున్నారు అని కారు దిగాడు. అప్పటికే వాళ్ళు కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోవటంతో అయ్యో siri అని ఒక చిన్న ఫీల్, జాలి అనేది తన మనసులో కలగటంతో తను కారులో కూర్చొని వాళ్ళని ఫాలో అవుతూ వచ్చాడు. వాళ్ళు సిరిని విక్రమార్క గెస్ట్ హౌస్కి తీసుకుని వెళ్ళటంతో కౌటిల్యకి ఇది అంతా చేసింది విక్రమార్క, ఇదంతా విక్రమార్క పని అని అర్థమైపోయింది. ముందు రోజు siri హిరణ్యని కొట్టడం వల్లే విక్రమార్కకి కోపం వచ్చి ఇలా బిహేవ్ చేస్తున్నాడు అని అర్థం చేసుకుని విక్రమార్కకి ఫోన్ చేసి వార్నింగ్ ఇచ్చాడు. కరెక్ట్గా అప్పుడే హిరణ్య siri గురించి విక్రమార్కకి చెప్పటం, అదే టైంకి కౌటిల్య ఫోన్ చేసి siri గురించి సిరిని నువ్వు ఎందుకు కిడ్నాప్ చేసావు, తనని వదిలిపెట్టు అని మాట్లాడిన మాటలు అన్నీ హిరణ్య వినటం జరిగిపోయింది. ఆమె కోపంగా బయటకు వెళ్ళటంతో మనసులో మరో కన్నింగ్ ప్లాన్ ఆలోచించి సిరిని కిడ్నాప్ చేసి తన గ్రూప్ అయిన ఫనీకి ఫోన్ చేసి, ఇప్పుడు మీ దగ్గరికి కౌటిల్య వస్తాడు, ఇప్పుడు మీ దగ్గరికి కౌటిల్య వస్తాడు, ఆ అమ్మాయి ముందు ఇదంతా కూడా కౌటిల్య చేసినట్లుగా మీరు బిహేవ్ చేయండి, ఎలా మాట్లాడాలో అవన్నీ తెలుసు కదా అని చెప్పి ఫోన్ కట్ చేసేశాడు విక్రమార్క.
ఇప్పుడు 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 ఉంటుందిరా నీకు జాతర, నన్నే నా మేడం ముందు ఇరికిస్తావా? ఇప్పుడు చూడు సిరి ముందు నువ్వు ఎలా ఇరుక్కుంటావో. అసలే ఆ సిరికి నీ మీద చాలా నమ్మకం కదా, చూద్దాం ఏం జరుగుతుందో అని అనుకుంటూ ఇప్పుడు మా మేడం బయట ఏం చేస్తుందో అని హిరణ్య కోసం బయటికి వచ్చాడు విక్రమార్క. విక్రమార్క అలా తనతో రివర్స్లో మాట్లాడి ఫోన్ కట్ చేయటంతో వీడేంటి ఇలా మాట్లాడుతున్నాడు, చేసిందంతా కూడా వీడే కదా అని మనసులో అనుకుంటూ పాపం లోపల సిరి ఎంత ఇబ్బంది పడుతుందో ఏంటో, వాళ్ళు సిరిని ఎన్ని క్వశ్చన్స్ వేస్తున్నారో లేదంటే తనని ఏమైనా కష్టపెడుతున్నారో కొడుతున్నారో అని అనుకొని తను ఆ గెస్ట్ హౌస్ లోపలికి వెళ్ళిపోయాడు. సిరిని ఆ గెస్ట్ హౌస్ హాల్లోనే ఒక చైర్లో కూర్చోబెట్టి కాళ్ళు చేతులు కట్టేశారు. సిరికి క్లోరోఫామ్ చాలా తక్కువగా ఇవ్వటంతో ఆమెకు వెంటనే స్పృహ వచ్చింది. అలా ఆమెను చేతులు కట్టేసిన 5 నిమిషాల తర్వాత కళ్ళు తెరిచి చుట్టూ చూసింది. తనకు ఎవ్వరూ కనిపించలేదు. చూస్తుంటే పెద్ద ఇల్లులా అనిపించటంతో, రేయ్ ఎవర్రా నన్ను ఇక్కడకు తీసుకొని వచ్చింది, ఎందుకు తీసుకొని వచ్చారా, నన్నెందుకు ఇలా కిడ్నాప్ చేశారు, ఒకవేళ నన్ను ఇలా కిడ్నాప్ చేశారు అని నా మొగుడికి నా ఫ్రెండ్ వాళ్ళకి తెలిసింది అంటే మీ అంతు చూస్తారు, బ్రతకాలి అంటే నన్ను వదిలేయండిరా, క్షమించి వదిలేస్తాను అని గట్టిగా అరిచింది siri.
అప్పుడు ఫణి siri ముందుకు వచ్చి, మేడం మేము మిమ్మల్ని కావాలి అని కిడ్నాప్ చేయలేదు, మాకు మనీ ఇచ్చి మిమ్మల్ని కిడ్నాప్ చేసి భయపట్టమన్నారు మేడం, అందుకని మా డ్యూటీ ప్రకారంగా మిమ్మల్ని కిడ్నాప్ చేశాం మేడం, అంతే. ప్లీజ్ మీరు మాకు కోఆపరేట్ చేశారు అంటే మా పని మేము చేసుకొని మిమ్మల్ని వదిలిపెడతాం మేడం, అంతే, అంతకుమించి మరి ఏమీ జరగదు మేడం ఇక్కడ అని విక్రమార్క డైరెక్షన్లో నడిచే ఫణి కరెక్ట్గా తన పని తాను ఇంప్లిమెంట్ చేయటం స్టార్ట్ చేశాడు. ఏంటి నన్ను కిడ్నాప్ చెయ్యమని మీకు మనీ ఇచ్చారా? ఎవర్రా నన్ను కిడ్నాప్ చెయ్యమని మనీ మీకు ఇచ్చింది చెప్పింది అని ఏమాత్రం భయపడకుండా ధైర్యంగా అంతకు మించి కోపంగా మాట్లాడింది siri. మేడం మీరు ఇప్పుడు ఎంత కోపంగా మాట్లాడినా మిమ్మల్ని ఇక్కడ కాపాడటానికి వచ్చేవాళ్ళు ఎవరూ లేరు మేడం, అందుకని కాస్త తగ్గి మా మాట విన్నారు అనుకోండి, మా పని ఈజీ అయిపోతుంది, మీరు కూడా హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోవచ్చు. అయినా మేము మిమ్మల్ని ఏమీ చెయ్యం మేడం, మీరు భయపడవలసిన పని ఏమీ లేదు, జస్ట్ మేము చెప్పిన మాట మిమ్మల్ని వినమని చెప్తున్నాం అంతే. ఇది రిక్వెస్ట్ మాత్రమే మేడం. అలాగని ఆడపిల్ల కదా అని అడ్వాంటేజ్ అయితే అస్సలు తీసుకోం మేడం. మేము అలాంటి బ్యాచ్ కానే కాదు. జస్ట్ కిడ్నాప్లు అలాంటి చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉండేవాళ్ళం మేడం. ఎవరైనా మనీ ఇస్తే అలా బెదిరించి పంపిస్తుంటాం. మీరు ఎవరినో పెళ్లి చేసుకోవాలి అని ఒక వ్యక్తి వెనక పడుతున్నారంట కదా, ఆ వ్యక్తే మాకు డబ్బు ఇచ్చాడు. ఈ పెళ్లిని ఎలాగైనా ఆపేయాలి అని పాపం అతను ట్రై చేస్తున్నాడంట కదా మేడం. కానీ అతని వల్ల అవటం లేదంట. మీరేమో పట్టుబడుతున్నారంట. కానీ మీరు ఆపకుండా అతని వెనకే పడుతుండేసరికి వాళ్ళ పేరెంట్స్ కూడా అతని మాట వినటం లేదంట. ఇక తప్పక మాకు సుఫారీ ఇచ్చి ఈ పని చెయ్యమన్నారు మేడం అని అన్నాడు ఫణి. ఏంటి, కౌటిల్య గారు మీకు మనీ ఇచ్చి నన్ను కిడ్నాప్ చెయ్యమని చెప్పాడా అని ఆశ్చర్యంగా నమ్మలేనట్లుగా అడిగింది siri. అవును మేడం, అవును, ఆ కౌటిల్య గారే మాకు మనీ ఇచ్చి ఈ పని చెయ్యమని చెప్పారు. కాబట్టి మీరు కౌటిల్య గారిని వదిలిపెట్టి ఆ సార్తో పెళ్ళిని ఆపేసుకుంటే మిమ్మల్ని సేఫ్గా బయట వదిలిపెడతాం. లేదంటే ఎన్ని రోజులైనా మీరు ఇక్కడే ఉంటారు మేడం. మీరు కనపడకపోతే ఆటోమేటిక్గా పెళ్ళి ఆగిపోతుంది కదా మేడం అని నవ్వుతూ అన్నాడు ఫణి. ఫణికి కౌటిల్య విక్రమార్క ఇద్దరి ఫ్రెండ్షిప్ గురించి తెలుసు, అలానే siri గురించి కూడా తెలుసు. కానీ విక్రమార్క చెప్పాడు కాబట్టి తను సిరిని కిడ్నాప్ చేశాడు. నువ్వు నిజమే చెప్తున్నావా లేకపోతే అబద్ధం చెప్తున్నావా? వేరే ఎవరో కిడ్నాప్ చేస్తే కౌటిల్య గారి మీద ఈ నింద వేయటం లేదు కదా అని అనుమానంగా అడిగింది. మేడం, మీకు అబద్ధం చెప్పాల్సిన అవసరం మాకేంటి చెప్పండి. ప్లీజ్ మేడం, రిక్వెస్టింగ్గా అడుగుతున్నాం. మీరు ఈ పెళ్ళి ఆపేసుకున్నారు అనుకోండి, మాకు కూడా ఎంతో కొంత మనీ వస్తుంది. అప్పుడు మీరు మాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. మా ఫ్యామిలీస్ కూడా మీ పేరు చెప్పుకొని ఎంతో కాలం కాదు కొంతకాలమైనా సంతోషంగా బ్రతుకుతారు మేడం. ప్లీజ్ మేడం, ఒప్పుకోండి మేడం, ఈ పెళ్ళి వద్దు అని చెప్పండి మేడం అని చాలా సింపుల్గా రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాడు ఫణి. నార్మల్గా విక్రమార్క కిడ్నాప్ చెయ్యమన్నాడు కాబట్టి అలా కిడ్నాప్ చేసి విక్రమార్క అక్కడికి వస్తే ట్రీట్మెంట్ మరోలా ఉండేది. కానీ కౌటిల్య విక్రమార్కకి ఫోన్ చేసి రెచ్చగొట్టి విక్రమార్కకి హిరణ్యకి మధ్య పుల్ల పెట్టడంతో ఆ పుల్ల కాస్త రాజుకొని ఇక్కడ సిరికి కౌటిల్య మధ్య మంటగా వెలిగింది. చూద్దాం ఆ మంట ఏ విధంగా ఉంటుంది అనేది.
నేను కౌటిల్య గారిని పెళ్లి చేసుకోను అంటే ఇప్పుడు నన్ను ఇక్కడి నుంచి వదిలేస్తారా అని డౌట్గా కళ్ళు చిన్నవి చేసి అడిగింది సిరి. ఖచ్చితంగా మేడం, అందులో ఎటువంటి అనుమానం లేదు. ఇక మిమ్మల్ని ఇక్కడ ఉంచి మేమేం చేసుకుంటాం మేడం, మా పని కంప్లీట్ అయితే చాలు కదా. మా పని సింపుల్ ఒక్కటే మేడం, మిమ్మల్ని పెళ్ళి క్యాన్సిల్ చేసుకోండి అని చెప్పేంతవరకే. ఇప్పుడు మీరు చెప్పారు అంటే వెంటనే వదిలేస్తాం మేడం అని అన్నాడు ఫణి. అవునా, సరే అయితే నేను ఇప్పుడు ఈ పెళ్ళి క్యాన్సిల్ చేసుకుంటున్నాను అని నన్ను కిడ్నాప్ చెయ్యమన్న మీ సార్కి ఫోన్ చేసి చెప్పండి. నన్ను చూసి భయపడవలసిన అవసరం లేదు అని కూడా మీ సార్కి చెప్పండి అని అన్నది siri. మేడం మీరేంటి మేడం ఇంత సింపుల్గా ఇలా కిడ్నాప్ చేసి మేము బ్రతుకుతాం అని రిక్వెస్ట్ చేసిన వెంటనే ఒప్పేసుకుంటున్నారు. ఇంకా మీరు చాలా టైం తీసుకుంటారేమో, మేము చాలా కష్టపడాలేమో మిమ్మల్ని ఒప్పించడానికి అని అనుకున్నాం. కానీ మీరు అలాంటిది ఏమీ చేయకుండా సింపుల్గా ఒప్పేసుకున్నారు. అయినా సార్ ఎందుకు మీతో కూర్చొని పెళ్ళి వద్దు అని మాట్లాడకుండా ఇలా మమ్మల్ని కిడ్నాప్ చెయ్యమన్నారో మాకైతే ఏమీ అర్థం కాలేదు అని అంటూ సిరి కాళ్ళకి చేతులకి ఉన్న కట్లన్నీ విప్పేశాడు ఫణి. మేడం మీరు ఇక్కడే ఉంటారా? కాసేపట్లో మా సార్ ఇక్కడికి వస్తారు అని కౌటిల్య అక్కడికి వస్తాడు అని ముందే ఊహించి చెప్పాడు ఫణి. ఉంటాను, ఇక్కడే ఉంటాను. మీ సార్ వస్తాను అన్నారు కదా, మీ సార్తో నేను తేల్చుకోవలసిన లెక్కలు ఉన్నాయి కదా, అవన్నీ తేల్చుకున్న తరువాతే వెళ్తాను అని తన చేతులకి కాళ్ళకి కట్లు విప్పటంతో ఆ కాళ్ళు చేతులు చూసుకుంటూ వచ్చి పక్కనే ఉన్న సోఫాలో కోపంగా కూర్చుంది siri.
ఆమె కోపాన్ని చూస్తున్న ఫణికి ఏమీ అర్థం కాలేదు. విక్రమార్క గారు ఎందుకు ఇలా చెప్పారు? నిజానికి అయితే ఈ siri గారిని కోపంలో చంపేస్తారేమో అని అనుకున్నాను. మా సార్ పెళ్లి చేసుకున్న మేడంని ఈ siri కొట్టింది కాబట్టి. కానీ అలా ఏమీ చెయ్యకుండా ఇలా కౌటిల్య గారు కిడ్నాప్ చేశారు అని ఎందుకు చెప్పమన్నారు? ఇంత డ్రామా ఎందుకు ఆడమన్నారు? అది కూడా ఎప్పుడు లేనిది కొత్తగా ఎందుకు చెప్పారు అని ఆలోచనలో పడి పక్కనే నిలబడి ఉన్నాడు ఫణి. విక్రమార్క వేసిన ప్లాన్ ఏంటో తెలియని కౌటిల్య siri గురించి ఆలోచిస్తూ siri ఎలా ఉందో ఏంటో అని కంగారుగా లోపలికి వచ్చాడు. తను లోపలికి వచ్చిన వెంటనే అక్కడ ఫణి ఎదురుగా కనిపించటంతో, రేయ్ ఫణి, నువ్వు తీసుకొని వచ్చిన సిరిని త్వరగా వదిలిపెట్టరా అని అన్నాడు కౌటిల్య. సిరిని కిడ్నాప్ చేస్తున్నప్పుడు ఫణి ఫేస్ కౌటిల్య చూడలేదు. బ్యాక్ సైడ్ ఉన్నారు కాబట్టి ఎవరో కిడ్నాప్ చేస్తున్నారు అని కౌటిల్య భయపడ్డాడు. కానీ సిరిని ఫణి వాళ్ళు విక్రమార్క గెస్ట్ హౌస్కి తీసుకొని రావటం, ఇప్పుడు తనకి ఫణి కనిపించటంతో
తనకి మ్యాటర్ మొత్తం క్లియర్గా అర్థమైపోయి నార్మల్గానే మాట్లాడుతున్నాడు. ఎప్పుడో వదిలిపెట్టేశాం సార్, మీరు చెప్పినట్లుగానే మేము చేశాం. మేడం గారు కూడా మీరు చెప్పిన దానికి ఒప్పుకున్నారు సార్. ఇక మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు, మీ లైఫ్ మీరు హ్యాపీగా బ్రతకొచ్చు అని ఇండైరెక్ట్గా చెప్పాడు ఫణి. రేయ్ ఏం మాట్లాడుతున్నావురా, పిచ్చిగాని పట్టిందా ఏంటి? ఆల్రెడీ నువ్వు సిరిని వదిలిపెడితే తను బయటకు రావాలి కదా, కానీ బయట ఎక్కడా నాకు కనిపించలేదు. నేను 20 నిమిషాల నుంచి బయటే ఉన్నాను. అలాంటిది నువ్వు సిరిని ఎప్పుడు వదిలిపెట్టావురా? నాతో అబద్ధాలు కానీ చెప్పటం లేదు కదా, నిజం చెప్పు అని కోపంగా అడిగాడు. అప్పటికే సిరి అక్కడ సోఫాలో కూర్చొని ఉంది. కానీ కౌటిల్యకి సిరి కనిపించటం లేదు. అంతే, ఆ సోఫా రివర్స్లో ఉండటంతో సోఫాలో సిరి ఉన్నట్లుగా కూడా కౌటిల్యకి తెలియలేదు. అందుకే అలా మాట్లాడాడు. సిరి ఉన్న పొజిషన్ చూస్తే కౌటిల్య అలా మాట్లాడేవాడు కాదేమో. చూద్దాం నెక్స్ట్ ఏం జరుగుతుందో.